హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మరమరాల మసాలా ఎలా చేయాలో చూద్దాం. కావలసిన పదార్థాలు: మరమరాలు, వేరుశనగ పప్పులు, శనగపప్పులు, 2 ఎండుమిరపకాయలు, ఆయిల్, పసుపు, ఉప్పు, కొంచెం అల్లం, 10 వెల్లుల్లి రెబ్బలు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ రోట్లో ఒక్కొక్క వెల్లుల్లి రెబ్బేసుకొని ఊరకలాగా దంచేసుకొని తీసుకోవాలి. మొత్తం ముక్కలు చేసుకోకుండా ఇలా తీసుకుంటూ ఉండాలి. మొత్తం రెబ్బలు అయిన దాకా మనం కొట్టాలి, పగలు కొట్టాలి. ఫ్రెండ్స్ చూడండి, ఇలాగా పగలగొట్టుకొని మొత్తం ఇలా తీసుకోవాలి. ఇప్పుడు అల్లం ముక్కలు కూడా రోట్లో వేసుకునేలాగా పగలగొట్టుకోవాలి. తర్వాత దీన్ని తీసి గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకున్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకున్నాం. అందులో నూనె వేస్తున్నాం. నూనె వేసిన తర్వాత కొంచెం పసుపు వేస్తున్నాం. పసుపు వేసిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, తర్వాత దంచి పెట్టుకున్న అల్లం ముక్కలు, తర్వాత 2 ఎండుమిరపకాయలు ఇలా ముక్కలు చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ కొంచెం వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు వేగిన వాటిని బౌల్లోకి తీసుకుంటున్నాం. ఫ్రెండ్స్, నేను పల్లీలు 100 గ్రామ్స్ తీసుకున్నాను. ఈ కాగిన నూనెలో వేస్తున్నా.
ఫ్రెండ్స్, ఇప్పుడు పల్లీలు వేగినవి, 2 నిమిషాలు సుమారుగా టైం సరిపోద్ది. ఇప్పుడు ముందుగా ఉంచుకున్న శనగపప్పు ఇవి 50 గ్రాములు తీసుకున్నాను. పల్లీల్లో ఇవి కూడా వేస్తున్నా. ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవి వేగినవి. ముందుగా మనం వేయించి పెట్టుకున్న వెల్లుల్లి, అల్లం, ఎండుమిరపకాయల మిక్సర్ కూడా ఇందులో వేసాను. ఇవి ఒకసారి ఇలా కలుపుకుందాం. ఇప్పుడు నేను అరకిలో తీసుకున్నాను మరమరాలని, అరకిలో తీసుకున్నాను. ఈ మరమరాలు కూడా ఇందులో పోస్తున్నా. పోసిన తర్వాత వీటిని ఇలా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మిక్సర్ అంతా పల్లీలు, శనగపప్పులు, మిర్చి, వెల్లుల్లి రెబ్బలు అన్నీ కూడా ఇలా కలిసేటట్టు తిప్పుకోవాలి. తిప్పుకుంటే ఇది ఈవినింగ్ తినటానికి చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. ఇప్పుడు మనకి మరమరాలతో ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి మరమరాల మిక్చరు రెడీ అయింది. పాత్రలోకి తీసుకుంటున్నాం. చూసారుగా ఫ్రెండ్స్, కరకరలాడే మరమరాల మిక్చరు రెడీ అయింది. అయితే మనం గమనించాల్సింది ఏంటంటే ఈ మరమరాలు అనేవి ఒక్కోసారి మెత్తగా ఉంటాయి. అలాంటప్పుడు కొంచెం ఎండకు పెట్టి ఉంచుకోవాలి.